Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కొలొస్సయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనము. ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారై నిలకడగా ఉండవలెను. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మనము ప్రతి విషయంలో కూడా దేవుని చిత్తాన్ని తెలుసుకొని నిశ్చయత కలిగిన వారమై అందులో నిలకడగా ఉండాలి. అవును, ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం ప్రకారంగా తన దయా సంకల్పము నెరవేరుటకై మీలో కార్యసిద్ధి కలుగజేయవాడు దేవుడే. అవును, దేవుడు తన దయా సంకల్పం చొప్పున మనలో కార్యసిద్ధి కలుగజేస్తాడు. కాబట్టి మనము దేవుని చిత్తాన్ని గ్రహించుకొని నిశ్చయత కలిగిన వారమై నిలకడగా ఉండాలి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయును గాక. ఆమేన్.